మన తెలుగు రాష్ట్రాలలో పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. ఆయన మాట అంటే వేదవాకు అని చాలామంది నమ్ముతారు. ఎందుకంటే ఆయన కొన్ని వందల సంవత్సరాల క్రితమే భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది తన దివ్య దృష్టితో చూసి తాళపత్ర గ్రంథాలలో రాసి పెట్టారు. దానినే మనం కాలజ్ఞానం అని పిలుస్తున్నాం. ఆయన అప్పట్లో చేసిన ఎన్నో విషయాలు ఇప్పుడు మన కళ్ళ ముందే నిజమవ్వడం చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అలాగే భయం కూడా వేస్తుంది. విమానాలు గాలిలో ఎగురుతాయి, ఇనుప పక్షులు ప్రయాణం చేస్తాయి, దీపాలు లేకుండానే కాంతి వస్తుంది. అంటే ఎలక్ట్రిసిటీ గురించి, ఫోన్ల గురించి, రైళ్ల గురించి ఆయన అప్పట్లోనే చాలా క్లియర్గా చెప్పారు. అలాగే మన దేశానికి స్వతంత్రం రావడం గురించి, మహాత్మా గాంధీ గారి పుట్టిన గురించి, ఇందిరాగాంధీ గారి పాలన గురించి, ఇలా ఒకటేమి ఎన్నో విషయాలు ఆయన రాసినట్లే జరిగాయి. అంతెందుకు, ఈ మధ్య కాలంలో ప్రపంచాన్ని వణికించిన కరోనా వైరస్ గురించి కూడా ఆయన కోరాలు చాచిన మాయారోగం వస్తుందని ముందే చెప్పారని చాలామంది పెద్దవాళ్ళు కూడా అంటున్నారు. 2026 సంవత్సరం గురించి ఆయన చెప్పిన విషయాలు కూడా నిజం అవుతాయని ప్రజలు భయపడుతున్నారు. అసలు 2026లో ఏం జరగబోతుంది, మనుషుల పరిస్థితి ఎలా ఉంటుంది, ప్రకృతి ఎలా మారిపోతుంది అనే విషయాలను ఇప్పుడు మనం చాలా చక్కగా వివరంగా తెలుసుకుందాం.
ముందుగా బ్రహ్మంగారు 2026 సంవత్సరం గురించి చెప్పిన అతిపెద్ద విషయం ప్రకృతి వైపరీత్యాల గురించి. నేచర్ అనేది మనుషుల మీద పగ తీర్చుకుంటుంది అని ఆయన చెప్పారు. ముఖ్యంగా సముద్రం గురించి ఆయన ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. నా ఇల్లు కూలిన మరుసటి ఏడాదే సముద్రం పొంగుతుంది, కట్టలు తెంచుకుంటుంది అని ఆయన కాలజ్ఞానంలో రాశారు. మనం ఈ మధ్యనే న్యూస్లో చూశాం, బ్రహ్మంగారు నివసించిన పాతకాలం నాటి ఇల్లు, అంటే ఆయన మఠం దగ్గర ఉండే పాత ఇల్లు రీసెంట్గా కూలిపోయింది. ఆయన చెప్పిన లెక్క ప్రకారం ఇల్లు కూలిపోయింది కాబట్టి ఇక జరగాల్సింది సముద్రం పొంగడమే. అంటే 2026లో సముద్రం ఉగ్రరూపం దాల్చబోతోంది అని అర్థం చేసుకోవచ్చు. తూర్పు తీరంలో సముద్రపు అలలు ఆకాశమంత ఎత్తుకు ఏచి ఊళ్లకు ఊళ్లనే ముంచేస్తాయి అని ఆయన చెప్పారు. దీనిని బట్టి చూస్తే 2026లో ఒక పెద్ద సునామీ వచ్చే అవకాశం ఉంది అని అనిపిస్తోంది. సముద్రం నీరు ఊళ్లలోకి వచ్చేసి పచ్చని పొలాలు, ఇల్లు అన్నీ ఉప్పు నీటిలో కలిసిపోతాయి. దీనివల్ల లక్షలాది మంది జనం, నోరులేని పశువులు, పక్షులు నీటిలో మునిగి చనిపోతారు. తీర ప్రాంతాలన్నీ శవాల గుట్టలుగా మారిపోతాయి. ఆ టైంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది అంటే కాపాడటానికి వచ్చే గవర్నమెంట్ వాళ్ళు లేదా ఆఫీసర్లు కూడా ఏం చెయ్యలేక చేతులెత్తేస్తారు. సహాయం చేసేవారికే సహాయం అవసరమయ్యే పరిస్థితి వస్తుంది. అంత పెద్ద డిజాస్టర్ జరగబోతోంది అని బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు. కేవలం సముద్రం మాత్రమే కాదు, భూమి కూడా 2026లో మనకు చుక్కలు చూపిస్తుంది. తెలుగు నేలమీద అంటే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాలలో భూకంపాలు వచ్చే అవకాశం ఉంది.
పగలు రాత్రి అనే తేడా లేకుండా భూమి అనేకసార్లు కంపిస్తుంది. దీనివల్ల పెద్ద పెద్ద సిటీలలో ఉండే అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ బీటలు వారి కూలిపోతాయి. పాత భవనాలు అయితే పేకమేడల్లా కూలిపోతాయి. కొండలు కూడా జరిగిపోయి రోడ్లు బ్లాక్ అయిపోతాయి. జనం తమ సొంత ఇళ్లల్లో ప్రశాంతంగా నిద్రపోవడానికి కూడా భయపడే రోజులు వస్తాయి. ఈరోజు రాత్రి పడుకుంటే రేపు పొద్దున లేస్తామో లేదో అనే భయం అందరిలోనూ ఉంటుంది. తినగానికి తిండి దొరకదు, తాగడానికి మంచినీళ్లు దొరకవు. కలియుగంలో మనుషులు చేసే పాపాలు పెరిగిపోయాని కాబట్టి, అధర్మం పెరిగిపోయింది కాబట్టి భూదేవి భరించలేక ఇలాంటి శిక్ష వేస్తుంది అని బ్రహ్మంగారు క్లియర్గా చెప్పారు. వాతావరణం కూడా పూర్తిగా పిచ్చిదైపోతుంది. ఎండాకాలంలో ఎండలు కాకుండా వర్షాలు పడటం, చలికాలంలో వర్షాలు పడటం, వర్షాకాలంలో ఎండలు కాయడం వంటివి జరుగుతాయి. ఋతువులు అన్నీ అస్తవ్యస్తంగా మారిపోతాయి. దీనివల్ల పంటలు పండక రైతులు నష్టపోతారు. ఫుడ్ దొరకక జనం ఇబ్బంది పడతారు. ఇక మనుషుల ఆరోగ్యం గురించి బ్రహ్మంగారు చెప్పిన విషయాలు వింటే గుండె ఆగిపోతుంది. 2026 నాటికి జనాల ఆరోగ్యం పూర్తిగా చెడిపోతుంది. అసలు ఎవరికి ఏ రోగం వస్తుందో, ఎందుకు వస్తుందో కూడా తెలియని కన్ఫ్యూజన్ ఉంటుంది. ముఖ్యంగా మనిషి నిలువుగా ఉన్నవాడు ఉన్నట్లుగానే కుప్పకూలిపోయే రోజులు వస్తాయి అని ఆయన చెప్పారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, జిమ్ చేస్తున్నవాళ్లు, డాన్స్ చేస్తున్నవాళ్లు లేదా నడుచుకుంటూ వెళ్తున్నవాళ్లు సడన్గా హార్ట్ అటాక్ వచ్చి స్పాట్లోనే చనిపోతున్నారు. దీనికి ఏజ్తో సంబంధం లేదు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ల వరకు అందరికీ ఇలాగే జరుగుతోంది. బ్రహ్మంగారు చెప్పింది ఇదే. 2026లో ఇది ఇంకా ఎక్కువవుతుంది. కడుపులో మంట పుట్టి నోట మాట రాకుండానే జనాలు పిట్టల్లా రాలిపోతారు అని ఆయన వర్ణించారు. డాక్టర్లకు కూడా అర్థం కాని కొత్త కొత్త జబ్బులు, వైరస్లు పుట్టుకొస్తాయి. ఎన్ని మందులు వాడినా తగ్గని మొండి రోగాలు జనాన్ని పట్టిపీడిస్తాయి. ఉదయం బాగానే ఉన్న మనిషి సాయంత్రానికి ఉంటాడో లేడో తెలియని పరిస్థితి వస్తుంది. ఈ రోగాల భయంతో భార్యాభర్తలు, తల్లిబిడ్డల మధ్య ఉన్న ప్రేమలు, బంధాలు కూడా దూరమైపోతాయి. ఎవరికి వారు యమునా తీరే అన్నట్లుగా బ్రతకాల్సి వస్తుంది. హాస్పిటల్స్ అన్నీ పేషెంట్స్తో నిండిపోయి కొత్తగా వచ్చేవారికి బెడ్స్ దొరకక, ట్రీట్మెంట్ దొరకక ఇబ్బంది పడే రోజులు వస్తాయని బ్రహ్మంగారు ఎంతో స్పష్టంగా చెప్పారు. ఆర్థిక పరిస్థితి గురించి, అంటే డబ్బులు, బంగారం గురించి కూడా ఆయన ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పారు. మన దేశంలో జనాలకు బంగారమంటే పిచ్చి ప్రేమ. కానీ 2026లో ప్రజలు ఎంతో విలువైనదిగా భావించే బంగారం, వెండి రేట్లు అనూహ్యంగా పడిపోతాయని ఆయన చెప్పారు. ఇది వినడానికి వింతగా ఉన్నా ఆయన చెప్పింది అదే. ప్రపంచ మార్కెట్లో వచ్చే ఒక పెద్ద గొడవ లేదా ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల గోల్డ్ మీద పెట్టిన పెట్టుబడులు ఒక్కసారిగా ఆవిరైపోతాయి. బంగారం రేటు పడిపోతుంది. కానీ విచిత్రంగా వెండికి మాత్రం విలువ పెరుగుతుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. దీనివల్ల బిజినెస్ చేసేవాళ్లు, బంగారం మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్లు చాలా నష్టపోతారు.
రాజకీయాల గురించి కూడా బ్రహ్మంగారు బాంబులాంటి న్యూస్ చెప్పారు. 2026లో పొలిటికల్గా దేశంలో పెద్ద మార్పులు, కుదుపులు వస్తాయి. జనం ఒక నాయకుడిని దేవుడిలా నమ్ముతారు. ఆయన వస్తే మా తలరాత మారుతుంది, దేశం బాగుపడుతుంది అని అపారంగా నమ్ముతారు. కాని ఆ లీడర్ యొక్క నిజస్వరూపం, ఆయన వెనుక ఉన్న ఒక చీకటి రహస్యం 2026లో బయటపడుతుంది. అది ఒక అగ్నిపర్వతం పేలినట్లుగా బయటకు వచ్చి అందరినీ షాక్కి గురిచేస్తుంది. ఈ నిజం తెలిసాక జనం తట్టుకోలేరు. తాకు ఎంతగా మోసపోయామో తెలుసుకుని ఆ నాయకుడిని అసహ్యించుకుంటారు. రోడ్ల మీదకు వచ్చి గొడవలు చేస్తారు, నిరసనలు తెలుపుతారు. దీనివల్ల దేశంలో రాజకీయంగా పెద్ద తుఫాను వస్తుంది. రాజకీయ నాయకుల మీద జనానికున్న నమ్మకం పూర్తిగా పోతుంది. దుర్మార్గులే రాజులుగా మారుతారని, మంచివాళ్లకు కష్టాలు తప్పవని, నిజాలను కప్పిపుచ్చి అబద్ధాలను ప్రచారం చేస్తారని, దానివల్ల మంచివాళ్లు చాలా సఫరవుతారని ఆయన చెప్పారు. ఇంకా సమాజంలో మనుషుల ప్రవర్తన ఎలా మారుతుంది అనేదాని గురించి కూడా ఆయన చాలా వివరంగా చెప్పారు. భవిష్యత్తులో మగాళ్ల పెత్తనం తగ్గిపోయి ఆడవాళ్ల డామినేషన్ పెరుగుతుంది. అన్ని రంగాల్లో స్త్రీలు ముందుకు వస్తారు. మగవాళ్లతో సమానంగా కాదు, ఇంకా ఎక్కువగా రాణిస్తారు. ఒక టైం వస్తుంది, అప్పుడు పురుషులు ఇంట్లో ఉండి ఇంటి పనులు, వంట పనులు చేసే రోజులు వస్తాయని కాలజ్ఞానందు ఉంది. అలాగే మనుషుల మెంటాలిటీ కూడా పాడైపోతుంది. మెంటల్ పేషెంట్లు ఎక్కువవుతారు. జనం అనవసరమైన విషయాలకు టెన్షన్ పడిపోయి పిచ్చివాళ్లు అవుతారు. మనం తినే ఫుడ్ కూడా మారిపోతుంది. కూరగాయలు, పండ్లు వాటి సహజమైన రుచిని కోల్పోతాయి. హైబ్రిడ్ ఫుడ్ వల్ల ఆరోగ్యం పాడవుతుంది. సైంటిస్టులు చేసే రకరకాల ప్రయోగాలు వికటించి మనుషుల ప్రాణాల మీదకు తెస్తాయి. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే జనం మజ్జిగ కంటే కల్లు, సారా, మందు తాగడానికే ఎక్కువ ఇష్టపడతారు అని ఆయన చెప్పారు. అంటే ఆల్కహాల్ వాడకం విపరీతంగా పెరిగిపోతుందని అర్థం. సమాజంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయి. వావి వరసలు మరిచిపోయి ప్రవర్తిస్తారు. పెళ్లైన వాళ్లు కూడా వేరే వాళ్లతో రిలేషన్స్ పెట్టుకుంటారు. దీనివల్ల హత్యలు, గొడవలు జరుగుతాయి. భార్య భర్తను చంపడం, భర్త భార్యను చంపడం వంటివి కామన్ అయిపోతాయి. డబ్బు కోసం దొంగ స్వామీజీలు పుట్టుకొస్తారు. అమాయక ప్రజలను మోసం చేసి డబ్బులు దండుకుంటారు. చిన్న వయసులోనే అంటే 15 ఏళ్లకే ఆడపిల్లలు గర్భవతులు అవుతారు. మనుషులు జంతువుల్లా ప్రవర్తిస్తారని, నరుడు నక్కలాగా, నక్క నందిలాగా ప్రవర్తిస్తాయని, పందులు ఏనుగుల్లా అరుస్తాయని ఆయన మెటాఫర్గా చెప్పారు. దీని అర్థం ఏంటంటే మనుషుల బుద్ధులు మారిపోతాయి. ఎవరు ఎలా ప్రవర్తిస్తారో తెలియదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే స్వలింగ సంపర్కుల పెళ్లిళ్ళు అంటే గే మ్యారేజెస్ గురించి కూడా ఆయన హింటిచ్చారు. పురుషులు పురుషులను, స్త్రీలు స్త్రీలను పెళ్లి చేసుకుంటారని, ఇది కలియుగంలో కామన్ అయిపోతుందని ఆయన ఎప్పుడో చెప్పారు.
ఇప్పుడు మనం చాలా దేశాల్లో చూస్తున్నాం. మన దేశంలో కూడా ఇది మెల్లగా మొదలవుతోంది. లింగ మార్పిడి చేసుకున్న వాళ్లు పెళ్లిళ్లు చేసుకుంటారని కూడా ఆయన చెప్పారు. కొన్ని వింత సంఘటనలు, నమ్మశక్యం కాని విషయాలు 2026లో జరుగుతాయని బ్రహ్మంగారు స్పెసిఫిక్గా రాశారు. అందులో ఒకటేంటంటే ఒక కుక్క కడుపున కప్పపిల్లలు పుడతాయట. ఇది వినడానికి చాలా వింతగా ఉంది కదా, కానీ ఇది జరిగిన నెల రోజుల్లోపే మన దేశంలో ఒక పెద్ద సునామీ వస్తుందట. అంటే ఇది ఒక కీడుకు సంకేతమన్నమాట. అలాగే విజయవాడలోని కనకదుర్గమ్మ గుడి గురించి ఒక మాట చెప్పారు. కృష్ణానది నీరు పొంగి కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందని చెప్పారు. అంటే వరదలు అంత భయంకరంగా వస్తాయని. నాగార్జున సాగర్ డ్యాం లాంటివి ఏమైనా డ్యామేజ్ అయితే నీరు ఇలా ముంచెత్తుతుందని అర్థం. ఇలా జరిగితే విజయవాడలో చాలా ప్రమాదాలు జరుగుతాయి. ఇంకొక విచిత్రం ఏంటంటే మక్కా మసీదులో ఒక నల్ల పంది పుడుతుందని, దానివల్ల ముస్లింల మధ్య గొడవలు అవుతాయని, ఆ పందిని పట్టుకోవడానికి చూస్తే అది పారిపోయి విజయవాడ కృష్ణానది దగ్గరకు వచ్చి మాయమవుతుందని ఒక విచిత్రమైన జోస్యం చెప్పారు. దీని అర్థం ఏంటి అనేది ఎవరికీ సరిగ్గా తెలియదు, కానీ మత కలహాలు జరుగుతాయి అని అనుకోవచ్చు. నెల్లూరు జిల్లాలో ఒక చిలక పుడుతుంది. ఆ చిలక మనిషిలాగా మాట్లాడుతుంది. మాట్లాడడమే కాకుండా భవిష్యత్తు కూడా చెప్పుతుందట. ఆ చిలక చెప్పే కాలజ్ఞానం వినడానికి జనం ఎగబడతారు. అలాగే ఆకాశంలో కొత్త కొత్త నక్షత్రాలు, తోకచుక్కలు కనిపిస్తాయి. ఇవి రాబోయే ప్రమాదాలకు సిగ్నల్స్. పగటిపూట కూడా ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుంది. మామూలుగా నక్షత్రాలు రాత్రిపూట మాత్రమే కనిపిస్తాయి, కానీ పగలు కూడా కనిపిస్తుంది అంటే అది చాలా డేంజర్. అది కనిపించిన కొన్ని రోజులకే ప్రపంచంలో పెద్ద యుద్ధాలు లేదా పెద్ద విషాదాలు జరుగుతాయని కాలజ్ఞానంలో ఉంది. దీన్ని బట్టి చూస్తే ఏలియన్స్ లేదా స్పేస్కి సంబంధించిన ఏదైనా ప్రమాదం కూడా ఉండొచ్చు. ఆకాశంలో మేఘాలు నెత్తుటి రంగులో అంటే ఎర్రగా కనిపిస్తాయి. సూర్యుడు, చంద్రుడు తమ సహజమైన కాంతిని కోల్పోయి వేరే రంగుల్లో కనిపిస్తాయి. ఇవన్నీ చూసి జనం భయపడతారు. తిరుపతి వెంకటేశ్వర స్వామికి కోపం వచ్చి ఆయన విగ్రహం యొక్క కుడి భుజం పగులుతుందని కూడా కాలజ్ఞానంలో ఉంది. ఇది జరిగితే హిందువులకు చాలా అరిష్టమని పండితులు అంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్లోని ఒక ఇనుప స్తంభానికి ఆకులు పువ్వులు పూస్తాయని, ఆ వింతను చూడడానికి జనం పోటెత్తుతారని చెప్పారు. మామూలుగా చెట్లకు పూలు పూస్తాయి, కానీ ఇనుప స్తంభానికి పూయడం అంటే అది దేవుని మాయ లేదా ఏదైనా సైన్స్కి సంబంధించిన వింత అయ్యి ఉండొచ్చు. అలాగే ఒక 7 ఏళ్ల చిన్న పిల్లాడు భవిష్యత్తు గురించి చెప్పతారని కూడా ఉంది. ఇది ఆల్రెడీ జరిగిపోయిందని కొందరు అంటున్నారు. అభిజ్ఞ ఆనంద్ అనే పిల్లాడు కరోనా గురించి ముందే చెప్పాడు కదా, బహుశా బ్రహ్మంగారు చెప్పింది ఆ పిల్లాడి గురించే అయ్యి ఉంటుంది. బ్రహ్మంగారు చెప్పిన 14,000 సంఘటనల్లో చాలా వరకు ఇప్పటికే జరిగాయి. ఉదాహరణకు ఒక మహిళ 16 ఏళ్లు దేశాన్ని పాలిస్తుంది అని చెప్పారు. అది ఇందిరాగాంధీ గారు నిజం చేశారు. తెల్లవాళ్లు మన దేశాన్ని పాలిస్తారని చెప్పారు. బ్రిటిష్ వాళ్లు అదే చేశారు.
తెర మీద బొమ్మలు గద్దె ఎక్కుతాయి అని చెప్పారు. అంటే సినిమాల్లో నటించే యాక్టర్లు పొలిటిక్స్లోకి వచ్చి సీఎంలు అవుతారు. ఎన్టీఆర్ గారు, జయలలిత, ఇప్పుడు పవన్ కళ్యాణ్, వీళ్లందరూ దానికి ఉదాహరణలు. అలాగే శనిగ్రహం మిథున రాశిలోకి వచ్చినప్పుడు మరణాలు సంభవిస్తాయి అని చెప్పారు. 1913, 1933, 2003 సంవత్సరాల్లో ఇది జరిగింది. అప్పుడే ప్రపంచ యుద్ధాలు, ఇరాక్ యుద్ధం జరిగి కోట్లాది మంది చనిపోయారు. ఇలా ఆయన చెప్పినవి అన్నీ చరిత్రలో జరిగాయి. కాబట్టి ఇప్పుడు 2026 గురించి చెప్పినవి కూడా ఖచ్చితంగా జరుగుతాయని జనం నమ్ముతున్నారు. ఇన్ని భయంకరమైన విషయాలు విన్న తర్వాత మనకు భయం వేయడం సహజం. మరి దీని నుండి తప్పించుకోవడం ఎలా? దీనికి కూడా బ్రహ్మంగారు ఒక మార్గం చెప్పారు. రాబోయే గండాల నుండి బయటపడాలంటే ధర్మాన్ని పాటించడం, దైవభక్తితో ఉండటం, సాటి మనుషులకు సహాయం చేయడం ఒక్కటే మార్గం. ఎప్పుడైతే మనిషి పాపాన్ని వదిలేసి పుణ్యకార్యాలు చేస్తాడో అప్పుడు దేవుడి అనుగ్రహం వల్ల ఇలాంటి ప్రమాదాల నుండి బయటపడవచ్చు. కలియుగంలో నామస్మరణ అంటే దేవుడి పేరు తలచుకోవడం వల్లే మోక్షం వస్తుంది అని ఆయన చెప్పారు. ప్రకృతి మనకు శత్రువు కాదు, మనం దాన్ని పాడు చేస్తున్నాం కాబట్టి అది మనమీద కోపపడుతోంది. కాబట్టి పర్యావరణాన్ని కాపాడుకోవడం, నీతి నిజాయితీగా బ్రతకడం మన బాధ్యత. లేకపోతే కాలం తీర్పుకు, ప్రకృతి ప్రకోపానికి బలికాక తప్పదు. బ్రహ్మంగారి మాట కాలం రాత ఎప్పుడు పొల్లుపోలేదు, పోదో కూడా. అందుకే 2026లో రాబోయే ఈ మార్పులను తట్టుకోవడానికి మనమందరం మానసికంగా సిద్ధంగా ఉండాలి. మంచి పనులు చేస్తూ దేవుడిని ప్రార్థించాలి. ఇదే బ్రహ్మంగారి కాలజ్ఞానం మనకు నేర్పిస్తున్న పాఠం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.